This is DLN Sastry. గౌరవ అధికారులు, చాలా స్పష్టంగా చెప్తున్నాను, నాకు అన్యాయం జరిగిందని చెప్పి నేను కోర్టుకు వచ్చినాను. తెలిసి మీ అధికారులు అందరూ తప్పు చేసినారు. ఆ విషయం మీకు తెలుసు, నాకు తెలుసు. ఇది మాట రూపకంగా కాకుండా డైరెక్ట్ పేపర్ రూపకంగా ఉంది. పేపర్లలో చాలా స్పష్టంగా ఉంది. ఈరోజు ఒక పబ్లిక్ ప్రాసిక్యూటర్ గారు హైకోర్టు జడ్జిమెంట్ మీద లీగల్ ఒపీనియన్ ఇవ్వడం తప్పని చెప్పి నేను చెప్తే, ఈరోజు ఏదో నా మీద బాధపడుతున్నారు. సో అతను చేసిన తప్పు మూలంగా నా యొక్క లిబర్టీ దెబ్బతినిపోయింది, నా యొక్క ఇండివిజువాలిటీ దెబ్బతినిపోయింది, నాకున్నటువంటి స్వేచ్ఛ దెబ్బతినిపోయింది. న్యాయం జరిగే పరిస్థితులలో పోలీసులతో కుమ్మక్కయ్యి పోలీసులకు అనుకూలంగా జడ్జిమెంట్ ఇస్తే, ఆ జడ్జిమెంట్ మీద లీగల్ ఒపీనియన్ ఇస్తే అది తప్పని చెప్పి, నేను తప్పని చెప్పి నా మీద బాధపడితే నాకంటూ వచ్చే నష్టం లేదు. నేను సాధారణమైన పౌరుడిని, మరి ముఖ్యంగా నేను చనిపోవడానికి కూడా సిద్ధంగా ఉన్నా. కానీ మీరు ఉద్యోగస్తులు, కేవలం జీతం మీద ఆధారపడి ఏదో నాలుగు రాళ్ళు సంపాదించుకుంటారు. దయచేసి దాన్ని దృష్టిలో పెట్టుకోండి. మీకు ఈరోజు విశిష్టమైన అధికారులము, మేము ఉద్యోగస్తులము, మమ్మల్ని ఏమీ కాదు, సరే సంతోషం, ఎవరికి కాదు. కానీ పరిస్థితి ఏంటి? రేపు పరిస్థితి ఏదైనా జరగకూడని జరిగితే మా పరిస్థితి ఏంటని చెప్పి దయచేసి తలుచుకోండి. వదిలిపెట్టను. సమాజం ఉంది, సమాజంలో నాలాంటి ఆవేశపరులు చాలామంది ఉన్నారు. మాకు సహకరించే వాళ్ళు సహకరిస్తున్నారు చాలామంది. వచ్చే ఇన్ఫర్మేషన్లు అన్నీ వస్తున్నాయి. అన్నీ తీసుకొని వచ్చి పెట్టాల్సిన చోట ఖచ్చితంగా పెడతాను. దయచేసి ఏదైనా నన్ను బాధ పెట్టాలా, వేధించాలా, సతాయించాలన్న ఆలోచన ఏదంటే దయచేసి మానుకోండి, ప్రశాంతంగా ఉండండి. ఎవడో ఒక డిఎస్పి వినోద్ కుమార్ అనే ఒక మూర్ఖుడు, సంస్కారహీనుడు, వాడు చేసిన దరిద్ర పనికి ఇంతమంది నెత్తికి చుట్టుకుంటారా? అవసరమా? ఆ గోపాలకృష్ణ అని చెప్పి ఆ అసిస్టెంట్ పబ్లిక్ ప్రాసిక్యూటర్కు లీగల్ ఒపీనియన్ దేని మీద ఇస్తున్నాను, హైకోర్టు జడ్జిమెంట్ మీద లీగల్ ఒపీనియన్ ఇవ్వచ్చా ఇవ్వకూడదు అనే ఆలోచన ఆయనకు ఉండాలి. నేనేదో రాస్తాను భరించండి, మమ్మల్ని ప్రశ్నించకూడదు, పబ్లిక్ ప్రాసిక్యూటర్స్ ఏమనకూడదు, ఎవరిని ఏమనకూడదు. మీరంతా కలిసి నన్ను అనడానికి మీరెవరు? మీరందరూ కలిసి అనడానికి మీరెవరు? మీ ప్రకారంగా నడుచుకోవాల్సిన అవసరం నాకేం అవసరం ఉంది? సో అర్థం చేసుకోండి. మేలుకుంటే మేలుకోండి, లేదంటారా మీరు సిద్ధంగా ఉండండి. నాకు వచ్చే నష్టం ఏం లేదు. సాధారణమైన పౌరుణ్ణి అర్థం చేసుకోండి. మీరు గెలకడం మొదలు పెడితే నేను మిమ్మల్ని గెలుపుతా. ఎక్కడెక్కడ ఏమేమి మొత్తం శ్రీ చైతన్య విద్యా సంస్థలోనే బజార్లో కూర్చోబెట్టినా మీరు సిద్ధమైతే నాకు వచ్చే నష్టమేం లేదు. దయచేసి బెదిరింపులకు మానుకోండి, బెదిరింపులు మానుకోండి. మీరు చేసుకున్న పనులు మీరు చేసుకోండి. సో అర్థం చేసుకునే వాళ్ళు అర్థం చేసుకుంటారు అనుకుంటున్నాను. So this is Incredible India, DLN Sastry. నమస్తే.